నమ్మిన వారు మోసం చేశారు అని కుమిలిపోకు. ఒక్కసారి ఈ మాటలు విను, నీకే ధైర్యం వస్తుంది. ఒక్క నిమిషంలో జీవితం మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం పూర్తిగా నీ జీవితాన్నే మారుస్తుంది అని తెలుసుకో. ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా మనవాళ్ళు అవుతారు. కఠినంగా మాట్లాడితేనే అయిన వాళ్ళు కూడా దూరం అవుతారు. అందుకే అందరినీ ప్రేమగా పలకరిద్దాం. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించకండి. వాటికి దూరమై ఒంటరిగా ఉన్న సంతోషంగా ఉండండి. కప్ప తామర పువ్వు చుట్టే ఉంటుంది, కానీ ఎక్కడి నుంచో వచ్చినా తేనెటీగ మాత్రమే తామర పువ్వు మకరందాన్ని ఆస్వాదిస్తుంది. మనం ఎక్కడున్నామన్నది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నామన్నది ముఖ్యం. కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం చేసుకో. సంతోషంగా ఉండు. తప్పులు చేసేవాడు అమాయకుడు, ఒక తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడే మూర్ఖుడు. తప్పులే చేయనివాడు చేతకానివాడు. తనకు తెలియకుండా తప్పు చేసి తనకు తెలిసి ఆ తప్పుని సరిదిద్దుకునేవాడే అసలు సిసలైన మనిషి అంటే. ఇది కలియుగం కాదు, అవసరయుగం. ఎప్పటి వరకు అయితే నచ్చినట్లు బ్రతుకుతామో అప్పటి వరకు చాలా మంచివాళ్ళం. ఒక్కసారి మన మనసుకు నచ్చినట్లుగా మనం బ్రతకడం మొదలెడితే సెకండ్స్లో చెడ్డవాళ్ళైపోతాం. చినుకంత అనుమానం ఏ బంధానికైనా ప్రమాదం. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరానికి అదే మూల కారణం. నిజమే కదా? ఏ రాత రాసినా కాగితం తనలో దాచుకుంటుంది, కానీ కొన్ని రాతలు మాత్రమే కాగితాన్ని దాచుకునేలా చేస్తాయి. పరిచయాలు అంతే. కొన్ని తామరాకు మీద నీటి బొట్టులా జారిపోతాయి, కొన్ని మనసు పొరల మధ్య మొగలి రేకుల్లా నిలిచిపోతాయి. అవి పరిమళించే పరిచయాలే. నీ బలం ఎవరికీ తెలియకపోయినా బ్రతికేయచ్చు. నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుతారు. బలవంతులు సహిస్తూ మౌనంగా ఉంటారు. బుద్ధిమంతులు జరిగినవి మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. ఎన్నిసార్లు మోసపోయినా అవమానంగా బాధపడకు. ఎందుకంటే నమ్మి మోసపోయావే తప్ప ఎవరిని నమ్మించి మోసం చేయలేదు. అందుకు నువ్వు గర్వపడాలి. చూసే వాళ్ళ చుట్టూ లేకున్నా పుష్పం వికసించక మానదు. నీ పని నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా దారి వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. అందరికీ అందుబాటులో ఉండకు, అలసైపోతావు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అర్హత లేని వాళ్ళకి అతిగా చనువు ఇవ్వడం ఆత్మాభిమానానికి హానికరమని తెలుసుకో.
చేయకుండా చేశాననేవాడు అధముడు. కొద్దిగా చేసి కొండంత చేశానని చెప్పేవాడు గర్వపోతు. ఎంతో చేసి కొంచెమే చేశానని చెప్పేవాడే కదా సజ్జనుడు. 100 కుక్కలు ఒక్కటే ఒక్కసారి మొరిగినా ఒక్క సింహ గర్జనకు సమానం కాదు. ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద అనేది నిజం కాదు కదా. అవును కదా. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగా ఉండిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితం అంటే. దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. ప్రతి జీవిలోనూ ఉన్నాడు. ఇతరులకి మనం ఎంత మేలు చేస్తే మన హృదయాలు అంత పవిత్రమవుతాయని తెలుసుకో. సమర్థుడికి ఎదురు లేదు, అసమర్థుడికి ఎదుగు లేదు. కాబట్టి మీరు సమర్థుడిగా ఉంటారా అసమర్థుడిగా ఉంటారో మీరే నిర్ణయించుకోండి, ఆలోచించండి. డబ్బు ఎంత ఉన్నా సంపాదించలేని విలువలు కొన్ని ఉంటాయి. అవి మంచితనం, పరోపకారం, సహృదయత, మానవత్వం. ఇవే. వీటిని మనం అలవర్చుకుంటే మనం ధన్యులం కాగలం. మనిషిలోని ఆశ కూడా మంచితనాన్ని పతనం చేస్తుంది, విఘాతాన్ని కలిగిస్తుంది. కోర్కెలు తీరినా తీరకపోయినా ఆనందంగా ఉండాలి. మంచి మార్గంలో నడవాలి, మంచిని ఆచరించాలి. చేతితో మంచి పనులు చేయాలి, నోటితో మంచి మాటలు మాట్లాడాలి. వీటి వలన ఆనందం కలుగుతుంది. మంచి పలుకు వినిచూడు, ఇవే మంచి కార్యాలు. అవి మన జీవితంలో తోడుగా నిలుపుకుంటే జీవితం హాయిగా ఉంటుంది. దేవుడు ప్రతి మనిషికి విత్తనాలు ఇస్తాడు. అవి మరేంటో కాదు, ఆనందం, ఆహ్లాదం, సంతోషం. ఆ విత్తనాలు సక్రమంగా మొలకెత్తేలా పంటలు పండి మనల్ని పరవశింపజేసేలా చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. దుఃఖం నిండిన అనుభవం నుంచి వీలైనంత త్వరగా బయటపడాలని తపిస్తాం. ఆనందం నిండిన అనుభవం ఎప్పటికీ మనతోనే ఉండిపోవాలని ఆరాటపడతాం. బాధలోనైనా సుఖంలోనైనా ఆరాటం అన్నది మామూలే. మన జీవితంలో మనం సంతోషంగా ఉండాలంటే అవతలి వాళ్ళు ఎలా జీవిస్తున్నారో తెలుసుకోవాలన్నా తాపత్రయం ఆపాలి. పక్క వాళ్లతో పోల్చుకోకుండా ఉంటే జీవితం హాయిగా ఉంటుంది. అడిగేవాడు తీరని సందేహాన్ని, తెలియని సమాధానాన్ని అడిగి తెలుసుకోగలడు. అడగని వాడు సమస్యకి భయపడుతూ తెలియని విషయాన్ని అస్సలు తెలుసుకోలేడు. కష్టాలు నీ శత్రువులు కాదు, నీ బలాల్ని బలహీనతల్ని నీకు తెలిపే నిజమైన నేస్తాలు. మాట వినపడని వాడు చెవిటివాడు కాదు, మంచి మాట వినిపించుకోని వాడు నిజమైన చెవిటివాడు. పచ్చ నోట్లు మనల్ని కాల్చడానికి గంధపు చెక్కల్ని ఇస్తాయేమో గాని మన కోసం కనీసం 2 కన్నీటి బొట్లు అయినా రాల్చవు. కాబట్టి డబ్బు ఒక్కదానికే ప్రాధాన్యతనిచ్చి జీవితాన్ని నాశనం చేసుకోకండి.
మనం ఎప్పుడూ లోపలికి చూసుకోం, బయటే చూస్తాం. ప్రతి ఒక్కరూ ప్రపంచాన్ని మార్చడానికి సిద్ధపడతాడు. మార్చాల్సింది ప్రపంచం కాదు, మనల్ని మనం మార్చుకోవాలి. సంకల్ప సిద్ధిని సాధించిన మనిషి వ్యక్తిగత జీవితంలో ఎంతో విశిష్టమైన గణనీయమైన పురోగతిని సాధించగలడు. విజయం సాధించాలంటే దారిలో ఎదురయ్యే అవరోధాలను దాటుకుంటూ కష్టాలను అధిగమించి ముందుకు సాగాలి. అందుకు సంకల్పం నీకు చాలా అవసరమవుతుంది. అలానే నువ్వు గుర్తుపెట్టుకో, మనసు ఒక హద్దులేని గుర్రం, బుద్ధే దాన్ని అదుపు చేసే కళ్ళెం. దగ్గరైతేనే మనసు కదిలేది, దూరమైతే బాధ. భోగభాగ్యాలు మంచితనాన్ని తీసుకురావు, మంచితనం మాత్రం అభిమానాన్ని, ఆశీర్వాదాలను తెస్తుంది. చెడ్డ పనులు చేసి పాపాన్ని మూటకట్టుకోకు, మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యమే నీ రాతను మార్చుకుంటుంది, నీ రాతను మారుస్తుంది అని తెలుసుకో. అర్థమవుతుందా? నువ్వు దాచుకున్నది చేజారిపోతుంది, ఇతరులకు ఇచ్చి సహకరించింది నీ ఖాతాలో జమ అవుతుంది అని ఎప్పుడూ గుర్తుపెట్టుకో. సంతోషం అంటే ఏంటో తెలియడానికి దుఃఖం ఉండాలి. దుఃఖం లేకపోతే సంతోషంలో ఉన్న గాఢత మన అనుభవంలోకి రాదు. కోపంలో మాటలు తూలి ఇతరుల్ని దూరం చేసుకునే దానికన్నా క్షమించి దగ్గర చేసుకుంటే శత్రువులు తగ్గుతారు, మీరు కూడా చాలా హాయిగా సంతోషంగా ఉంటారు. తెలియంది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసింది దాచుకుంటే అది అజ్ఞానమే అవుతుంది కదా. మంచి మాట, మంచి ఊహ మనిషికి మనసుకు ఎంతో ఆరోగ్యకరం. స్వయం కృషితో తనని తాను మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగి సాధించేందుకు ప్రయత్నం చేయాలి. నిన్ను నువ్వే దీపంలా ప్రకాశింపచేసుకోవాలి. అంతేకాని పొరుగు వారిని అణిచివేయాలనుకునే వారికి ఎప్పటికీ శాంతి సుఖాలు అస్సలు లభ్యం కావు. చేదును రుచి చూడని వాడు తీయదనాన్ని యొక్క అర్థం తెలుసుకోలేడు. అలానే కష్టాల రుచి చూడని వాడు సుఖంలోని మాధుర్యాన్ని గ్రహించలేడు, తెలుసుకోలేడు కూడా. దాచుకునే స్వార్థం వద్దు, దోచుకునే దౌర్భాగ్యం అస్సలకి వద్దు. అపకారం వద్దు, ఉపకారమే ముద్దు. మేలు చేసిన వారికి కీడు చేసేవాడు, కూడపెట్టిన వారిని కూల త్రోసేవాడు, విద్య నేర్పిన వారిని వెక్కిరించేవాడు, ఉపకారం తలపెట్టిన వారికి అపకారం తలపెట్టేవాడు పరమ మూర్ఖుడవుతాడు. ఆవేశం అధికమైతే ఆలోచన తగ్గుతుంది, ఆలోచన తగ్గితే అంధకారమే మిగులుతుంది. కాబట్టి పెద్దలు తమ కోపమే తన శత్రువు అంటూ ఉంటారు. నీ ఆవేశాన్ని తగ్గించుకో, శత్రువులు తగ్గుతారు. హింసకు ప్రతిహింస పనికిరాదు. అలానే చెడు చేరదీయకు, మంచి చేయడం అస్సలు మానివేయకు. అలవాట్లు మనం ఉపయోగించే చేతికర్రలా ఉండాలి, కానీ ఆధారపడే ఊతకర్రలుగా అస్సలుండకూడదు. భగవంతుడిపై భారం వేసి నిర్భయంగా నడుచువాని దరికి దుఃఖము అస్సలు రాదు.
విజయం సాధించే క్రమంలో ఎన్నో అవరోధాలు, సవాళ్లు ముళ్ళలా పలకరిస్తాయి. ఆ సమయంలోనే కొండంత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, ఎదిరించి నిలబడాలి. అప్పుడే అడ్డొచ్చిన ఆ సవాళ్లని సాధించి విజయాన్ని చేరుకోగలరు. జీవితం ఒక నది లాంటిది. అడ్డంకులెన్నిటిలో ఎదుర్కొంటూ ముందుకు సాగే నదీ ప్రవాహం మాత్రమే సముద్రాన్ని చేరుతుంది. అలానే ఈ జీవితం అనే దారిలో రాళ్లుంటాయి, ముళ్ళుంటాయి. వాటికి భయపడి వెనక్కి తిరిగితే అదో గతి. ధైర్యంతో ముందుకు సాగితే సకలం నీ సొంతమవుతుంది అని తెలుసుకో. దేవుడా, నాకు కోపం వచ్చినప్పుడు నా కళ్ళ నుండి కన్నీళ్లు రానివ్వు, కానీ నోటి నుండి మాట రానియద్దు. కన్నీటితో నా కోపం పోతుంది, కానీ మాట జారితే ఎదుటి వారికి బాధ కలుగుతుంది కదా. మనది ఎంత గొప్ప మతమైనా అందరూ చూసేది మానవత్వాన్ని. ధనముంటే ధనవంతుడు అంటారు, అదే దానం చేస్తే భగవంతుడు అంటారు. ఇది తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. ఏంటో ఈ విచిత్రం. నది నదిలా ప్రవహిస్తున్నంతకాలం దాన్ని పవిత్రంగా చూస్తాము. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని అస్తిత్వం కోల్పోతుంది. అలానే మీరు మీలా ఉన్నంతకాలం సంతోషంగా ఉంటారు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలనుకుంటారో అప్పుడే మిమ్మల్ని మీరు కోల్పోవాల్సి వస్తుంది అని తెలుసుకోండి. ఎప్పుడూ ఒకరితో పోల్చుకోవద్దు, మీరు మీలానే ఉండండి. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధం మాట. దాన్ని మూర్ఖుడు వాడిన తర్వాత ఆలోచిస్తాడు, మరి తెలివైనవాడు మంచిగా ఆలోచించి మాట్లాడతాడు. ఒక మనిషి గురించి మరో మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు. ఒకటి చేతితో చేసిన సాయం, రెండు తను మాటతో ఇతరులకి చేసిన గాయం. ఇవి రెండు మనిషి జీవితాంతం అస్సలు మర్చిపోలేరు. అర్థమైంది కదా? Thanks for watching friends.